శివుడి చేతిలో డమరుకం ఉంటుందని మన అందరికీ తెలుసు. కానీ అది ఎందుకు? శివుడి డమరుకం అంటే చాలా గొప్ప ఆధ్యాత్మిక సృష్టి రహస్యమైన ప్రతీక. ఇది కేవలం వాద్యం కాదు, సృష్టి, స్థితి, లయం అన్నీ దాగిన దివ్య సాధనం. డమరుకం అంటే
ఒక చిన్న ఘంటాకార వాద్యం, రెండు వైపులా గుండ్రంగా ఉండి మధ్య భాగం సన్నదిగా, రెండు వైపులా విస్తృతమైన రూపం ఉంటుంది. ఒక తాడు మీద రెండు చిన్న బంతులు కట్టి ఉంటాయి. వాటిని కదిపితే రెండు వైపులా దెబ్బతింటూ డమ్ డమ్ అనే శబ్దం వస్తుంది. ఆ శబ్దం డమరుక ధ్వని అని పిలుస్తాం. అసలు డమరుకం శివుడి చేతిలో ఎందుకుంటుంది? నటరాజు తన కుడి చేతిలో డమరుకాన్ని పట్టుకుని నృత్యం చేస్తాడు. ఆ నృత్యాన్ని ఆనంద తాండవం అంటారు. ఆ డమరుక ధ్వనితోనే సృష్టి ఆరంభమవుతుంది. డమరుకం నుండి సృష్టి ఎలా మొదలైంది? పురాణ కథ ప్రకారం విశ్వం ప్రారంభంలో శూన్యం మాత్రమే ఉండేది. శివుడు డమరుకం మ్రోగించాడు. ఓం వంటి ప్రథమ నాదం ఉద్భవించింది. ఆ నాదం నుంచే అక్షరాలు, శబ్దాలు, వాక్యం, జ్ఞానం, సృష్టి అన్నీ పుట్టాయి. అంటే డమరుక ధ్వని అంటే విశ్వ సృష్టి యొక్క మొదటి నాదం. డమరుకం నుండి వచ్చిన శబ్దాలు ఏంటంటే, పురాణ ప్రకారం శివుడి డమరుకం నుండి 14 శబ్దాలు వెలువడ్డాయి. ఆ శబ్దాల ఆధారంగానే పాణిని అనే మహర్షి తన సంస్కృత వ్యాకరణం రూపొందించుకున్నాడు. అందుకే డమరుకం శబ్ద బ్రహ్మంకు ప్రతీక.